పేదల సొంతింటి కల కాంగ్రెస్ హయాంలో సాకారమైందని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరులో పర్యటించారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కదిరేని గూడెంలోని ఇందిరమ్మ ఇంటికి గృహప్రవేశం చేశారు. లక్ష్మీ అశోక్ దంపతులకు పట్టు వస్త్రాలు పెట్టారు. గత కొన్నేళ్లుగా ఇల్లు కట్టుకోలేని స్థితిలో ఉన్నామని, కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు రావడంతో చాలా సంతోషంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీర్ల ఐలయ్యకు లబ్ధిదారులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
లక్ష్మీ అశోక్ దంపతులు త్వరితగతిన ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసుకున్నారు. వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. నిజంగా కూడా లక్ష్మీ అశోక్ చెప్తుంటే గత 10 ఏళ్ళుగా మాకు సొంత ఇల్లు లేదు. ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మాకు ఇల్లు ఇస్తే మేమే స్వయంగా దగ్గరుండి మాకు నచ్చినట్టుగా ఇల్లు కట్టుకున్నాం. 5 లక్షలతో పూర్తి చేసుకున్నాం. ఇదే రీతిలో ఇదే పద్ధతిలో అందరూ కూడా తల్లి సోనియమ్మ ఆశీర్వాదంతో ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి.